కొండాపూర్ ప్రజలకు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కొండాపూర్ ప్రజలకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పది మంది వార్డు మెంబర్లను
చేస్తున్నాను,
సర్పంచ్గా పది మంది వార్డు మెంబర్లను సర్పంచ్ని మెజార్టీతో గెలిపేవాళ్ళని కొండాపూర్ గ్రామ ప్రజలను కోరుతున్నాను. మినిస్టర్ గారి ఆదేశాల మేరకు ఇంకా అభివృద్ధి పనులు చేయడానికి ముందులో ఉన్నాను,
ఇంకా చేసుకుంటూ పోతున్నాను.
ఇంకా చేస్తున్నాను. ఇంతకుముందు కూడా సీసీ రోడ్లు చేశాను, స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కంప్లీట్ చేసినాము. మంత్రి గారితో చెప్పి సీసీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపించి పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కూడా మినిస్టర్ గారితో దగ్గరికి పోయి పనులు చేసడానికి ముందుగా ఉన్నాం. మినిస్టర్ కూడా హామీ ఇచ్చిండు, మీరు ఏ పని చేసడానికైనా రెడీలో ఉన్నా అని చెప్పింది మినిస్టర్ గారు. ఏ పని గ్రామానికి అభివృద్ధి చేసడానికి ముందుగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, ఇంకా తేవడానికి కూడా మినిస్టర్ గారు చెప్పిండ్రు, ఇంకా ఇచ్చడానికి కూడా ముందుగా ఉన్నాం.
చేస్తున్నాను,
పేద ప్రజల కోసం దేనికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కొండాపూర్ ప్రజ ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసడానికి, సేవ చేసేయడానికి అందుబాటులో ఉండడానికి ఒక రైతు బిడ్డను రైతు బిడ్డగా రైతు బాధలు ఏందో తెలిసే విధంగా మనిషిని రైతుల కోసం ఏదైనా పని చేయడానికి యు యువతకు, పెద్ద మనుషులకు ఎవరికైనా ఆరోగ్యపరంగా అయినా అందుబాటులో ఉండి పనిచేయడానికి రెడీలో ఉన్నాను.
సేవ చేస్తున్నాను. ముందుకుంటూ ముందుకుంటానని
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పది మంది వార్డు మెంబర్లను సర్పంచ్గా వడియాల సుధాకర్ రెడ్డి గెలిపేవచ్చా కోరుతున్నాను.
ముందుకుంటానని వార్డు మెంబర్గా.
అందుకే మన బ్యాట్ గుర్తును అత్యధిక మెజార్టీతో వేసి గెలిపేవచ్చా కొండాపూర్ ప్రజలను కోరుతున్నాను.
ఉన్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో కొండాపూర్ గ్రామ సర్పంచ్గా సుధాకర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ బలపరిచి మినిస్టర్ గారి ఆశీర్వాదంతో, కాంగ్రెస్ పార్టీ జిల్లాది అధ్యక్షుని ఆశీర్వాదంతో, మండల అధ్యక్షుని ఆశీర్వాదంతో గ్రామంలో ఉన్న మేమందరం కలిసి కాంగ్రెస్ పార్టీ గతంలో నుంచి ఈ విలేజ్లో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, మంచినీటి వసతి చేసింది, కరెంటు పోల్లు ఇచ్చింది. రెండవది విద్యాపరంగా అన్ని వాడల్లో, కాశవాడలో, రెండవది బీసీ కాలనీలో, యూపీఎస్ కొండాపూర్లో అదనపు గదులు, స్కూల్ గదులు నిర్మాణం చేయడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో ఉన్న మౌలిక వసతులు రైతులకు సంబంధించింది కానీ, విద్యార్థులకు సంబంధించింది కానీ, ఆరోగ్యపరంగా సంబంధించింది కానీ, ఏ విషయమైనా కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యము. అందులో ఇప్పుడు సుధాకర్ రెడ్డి సర్పంచ్గా బ్యాటు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే ప్యానల్ పది వార్డులు పది వార్డులకు వార్డులు గెలిపించాలని గ్రామ ప్రజలకు, గ్రామంలో ఉన్న యువతి యువకులకు, రైతులకు, విద్యార్థిని విద్యార్థులకు, మేధావులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ సుధాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించిన తర్వాత ఇంకా బాధ్యత మీదేసుకొని ఈ గ్రామాన్ని ప్రశాంతంగా సస్యశ్యామలం చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ సుధాకర్ రెడ్డికి, పది మంది వార్డు మెంబర్లకు, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము ప్రచారంలో గడప గడపకు సర్పంచ్ అభ్యర్థి బ్యాటు గుర్తు సుధాకర్ రెడ్డి ప్రతి వార్డుకు పోయినప్పుడు, అన్నా మీరు చేసిన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేసిన పనులు ఉన్నాయి, ఈ పదేళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఉన్నా కానీ ఏమి చేయలేదు. వాస్తవంగా ఇప్పుడు ప్రతి గడప గడపకు మంచి స్పందన ఉన్నది. మంచిగా ప్రతి వార్డు మెంబర్ల పది వార్డు మెంబర్లను గెలిపించుకుంటాము, సర్పంచ్ని గెలిపించుకుంటామని ప్రజల యొక్క స్పందన బాగా ఉంది. అదే కంటిన్యూ చేసి మనం పద్నాలుగో తారీఖు నాడు ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఓటేసి సుధాకర్ రెడ్డి బ్యాటు గుర్తు పది మంది వార్డు మెంబర్లను గెలిపించాలని మీ అందరికీ, గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు చెప్తూ, గ్రామాభివృద్ధి మా ధ్యేయంగా, గ్రామ ప్రజల సంరక్షణే మా ధ్యేయంగా, గ్రామ ప్రజల యొక్క సంక్షేమమే మా ధ్యేయంగా ముందుకు పోతామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.